Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం వచ్చేసి ఇద్దరు వ్యక్తులు కలవటం కోసము, అంటే ఇష్టపడే వాళ్ళు కానీ లేదా ప్రేమించే వాళ్ళైనా లేదా భార్యాభర్తలైనా సరే వాళ్ళ మధ్య ఏంటంటే అనుకోని గొడవలు, అది ఎవరన్నా వాళ్ళిద్దరి మధ్యలో మూడో వ్యక్తి ఎంటర్ అవ్వటం వల్ల కానివ్వండి, లేదా ఇగోల వల్ల, లేదా ఈ కోపాల వల్ల పని అంటే మధ్యలో వాళ్ళు ఎవరన్నా వచ్చి వాళ్ళ లైఫ్లోకి అనుకోకుండా గొడవలు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాడీలు చెప్తా ఉంటారు. ఫ్రెండ్స్ లాగా ఉంటా ఉంటా వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి తప్పులు అబద్ధాలు చెప్తా ఉంటారు. అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చెప్పేసేసి అట్లా అనుమానాలతో ఇలాంటి రకరకాల గొడవల వల్ల ఏంటంటే ఇద్దరు దూర దూరం అయిపోయి గొడవలు వచ్చేసి దూరం అయిపోతూ ఉంటారు. ఇక ఒకరినొకళ్ళు పలకరించుకోవటానికి అంటే వీళ్ళు ఫస్ట్ బేసిక్గా ఊహించరు, ఇంత ఇంత లాంగ్ గ్యాప్ వచ్చిందని చెప్పేసి ఊహించరు. కానీ ఆ గ్యాప్ గ్యాప్ ఏంటంటే కొంచెం గ్యాప్ వల్ల అది పెద్దగా మారిపోయిద్ది అనమాట. ఇక వాళ్ళు ఒకరినొకళ్ళు మాట్లాడుకోవాలి, కదిలించుకోవాలి అని అంటే వాళ్ళకు ఒక అవమానంగా, ఒక ఇగోలాగా, మేమెందుకు మాట్లాడాలి, మేమేం తప్పు చేశాము అని చెప్పేసేసి అట్లా అనుకొని ఇక దూరం అయిపోతా ఉంటారు. ఆ దూరం దూరం శాశ్వతంగా మారి ఎవరైతే సిన్సియర్గా కావాలి, నిజంగా ప్రేమించే వాళ్ళు ఉంటారు కదా ఇద్దరిలో, ఇద్దరు నిజంగా ప్రేమించుకునే వాళ్ళైతే అసలు గొడవే ఉండదు. కాకపోతే ఒకళ్ళు ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా, ఒకళ్ళేమో కొంచెం సీరియస్గా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే బాధపడతా ఉంటారు. అలా భార్యాభర్తలు కూడా చాలా మందికి కూడా ఏంటి మధ్య రకరకాల గొడవలు ఏంటేంటో, డబ్బు కాడని, లేదా మీ పేరెంట్స్ గొప్ప అంటే మీ పేరెంట్స్ గొప్ప, మా వాళ్ళు గొప్ప, మీ వాళ్ళు గొప్ప, మీ వాళ్ళు అట్లా, మా వాళ్ళు ఇట్లా, ఇట్లా ఎవరో మధ్యలో వాళ్ళ గురించి గొడవలు పెట్టుకొని దూరం అయిపోతూ ఉంటారు. ఇలాంటి కారణాల వల్ల ఏంటంటే మానసికంగా బాధ అనేది ఉంటుంది. అరుచుకోవటానికైతే అరుచుకుంటారు, కానీ ఒకళ్ళని వదిలి వదిలిపెట్టుకొని ఒకళ్ళు ఉండలేరు. ఇద్దరు దగ్గరుంటే సంతోషంగా ఉంటారు, కానీ ఒకళ్ళు ఒక చాటు ఉండి ఇంకొకళ్ళు ఇంకొక చాటు ఉండి మాట మంచి లేకుండా ఉంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు కలవటం కోసం వచ్చేసి మనం చాలా పరిహారాలు చెప్పుకుంటున్నాము. ఆ పరిహారాలు సక్సెస్ అయ్యి చాలా మందికి మంచి రిజల్ట్ కూడా వచ్చింది. కానీ కొంతమందికి ఏంటంటే రిజల్ట్ రాక బాధపడుతున్నారు. మనకు రిజల్ట్ వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా అసలు వాళ్ళు చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అక్క నువ్వు చెప్పించేసాము, వాళ్ళు అన్బ్లాక్ చేసేసారు, అంటే మాట్లాడుతున్నారు, ఇప్పుడు మేము కలిసి ఉంటున్నాము, మా భార్య మా దగ్గరకు వచ్చింది, లేదా మా భర్త మా దగ్గరకు వచ్చాడు, మేము ఇష్టపడే వాళ్ళు మాతో మాట్లాడుతున్నారు అని చెప్పేసేసి చాలా మంది చెప్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా అక్క మీ పరిహారాలు బాగుంటున్నాయి, అలాగే మీరు చెప్పే మాటలు కూడా మాకు ఇంకా మోటివేషనల్గా ఉంటున్నాయి అని చెప్పేసేసి చాలా మంది అంటున్నారు. దానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను అదే చెప్పేది ఏంటంటే ధైర్యంగా ఉండాలి. సమస్యలు ఏంటంటే వస్తాయి, ఎవరి లైఫ్లోనైనా సరే ఎవరికి తగ్గ సమస్యలు వాళ్ళకు ఉంటానే ఉంటాయి. ఆ సమస్యలకు మీరు కంగారు పడి కంగారు పడిపోయి ఇప్పుడు ఇవాళ రోజున లైఫ్ని ఏంటంటే బాధగా మార్చుకున్నారంటే రేపు ఆ సంతోషం వచ్చింది మీకు. సంతోషం వచ్చినప్పుడు ఆ సంతోషాన్ని మీరు ఎంజాయ్ చేయడానికి మీకు ఎనర్జీ అనేది ఉండదు. కాబట్టి ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. దా అది వచ్చేలోపు ఏంటంటే నానా కంగారు పడిపోకుండా మీరు ధైర్యంగా ఉండటం ఒకటే చేయాలి. అట్లా ఈ రోజు వచ్చేసి కూడా మనము మంచి పరిహారం అనేది చెప్పుకుంటున్నాము. ఇది అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలి ఏంటనేది మనం ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఇది వచ్చేసి మీకు ఇక్కడ ఒక పూజతో, అంటే ఒక పూజ చేయాల్సిన పని లేదు, ఏదన్నా మంత్రం చెప్పాల్సినటువంటి పని లేదు. ఇది వచ్చేసి ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, మగవాళ్ళైనా చేసుకోవచ్చు. కొంతమంది వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. మేము లవ్ చేస్తున్నామని చెప్పంగానే ఫ్రెండ్స్ ఫ్రెండ్లీగా మాట్లాడటానికి అయితే ఇష్టపడతారు, కానీ వాళ్ళు లవ్ చేయటానికి ఇష్టపడరు. కానీ అవతల వాళ్ళేమో వాళ్ళతో లైఫ్ బాగుంటుంది, వాళ్ళు మా లైఫ్లోకి వస్తే బాగుంటుంది అని అనుకుంటారు, కానీ అవతల వాళ్ళు ఒప్పుకోరు. అట్లా ఆ వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళు అవతల పర్సన్ కూడా వీళ్ళతో ప్రేమి ప్రేమలో ఉండటానికి, రా దగ్గరకు రావటానికి, ఇట్లాంటి వాటికి కూడా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ భార్యాభర్తలు కలవటం కోసము ఏమీ లేదు, సింపుల్గా మీరేం చేస్తారంటే మనకి ఇక్కడ వచ్చేసి ఇది ఒక మ్యాజికల్ స్విచ్ వార్డ్ లాంటిది అనమాట. అంటే మనకు పూజలు మంత్రాలు ఎట్లాగో మనం పరిహారాలు పూజలు మంత్రాలు మనకి ఇటు సైడ్ మనం ఎలా అయితే చేసుకుంటామో అటు అమెరికా సైడు అటు సైడ్ వాళ్ళు ఏంటంటే స్విచ్ వర్డ్స్ అంటారు వాళ్ళు. వాళ్ళకి అవి పూజలు మంత్రాలు మనకు ఎలా పనిచేస్తాయో వాళ్ళకి అవి అలా పనిచేస్తాయి. అంటే మనకి ఒక ఒక లై స్విచ్ వేస్తే మనకు లైట్ ఎలా వెలిగిద్ది, ఫ్యాన్ ఎలా తిరిగిద్ది, అట్లాగా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళు ఆ స్విచ్ వర్డ్స్ని యూజ్ చేస్తారు. చేసినప్పుడు అద్భుతంగా దాని నుంచి ఆ వాళ్ళకి పరిష్కారం అనేది దొరికిద్ది అనమాట. కాబట్టి చాలా శక్తివంతంగా నమ్ముతారు వాళ్ళు ఆ స్విచ్ వర్డ్స్ని, అంటే ఏంజల్ నెంబర్స్ అని కూడా అనుకోవచ్చు. ఇది మీరు వచ్చేటప్పటికి కొనుక్కునేటప్పుడు రాత్రి చేసుకోండి. ఎందుకంటే పగలల్లా ఏంటంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆ పని ఒత్తిడిలో ఆఫీస్కి వెళ్ళాలి, లేదా బిజినెస్ బయటకు వెళ్ళాలి, ఏదో ఒక పనులు ఉంటా ఉంటాయి కాబట్టి మైండ్ హడావుడిగా కాన్సన్ట్రేషన్ అనేది కుదరదు. కాబట్టి మీరు సాయంత్రం పనుకునేటప్పుడు ఏంటంటే పనులన్నీ ముగించుకుంటారు కాబట్టి కాస్త మైండ్ ఫ్రీ అయిద్ది అనమాట. అందుకని చెప్పేసి మీరు రాత్రి మేము పనుకుంటున్నాము, తిని పనుకుంటున్నాం, తిని పనుకునేటప్పుడు ప్రశాంతంగా చేసుకోండి. అలాగే కాల్స్ కోసము, మెసేజ్ మెసేజెస్ కోసం అంటే మీరు ఇది చేస్తా ఉండంగానే మీకు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి కాల్ అనేది వచ్చిద్ది అనమాట. అందుకని చెప్పేసి పదే పదే మీరు ఫోన్ వైపు చూసుకోవద్దు. చేస్తారు, చేయకుండా ఉండరు, ఎక్కడికి వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎవరి ప్రేమ నిజము, ఎవరి ప్రేమ అబద్ధము. వాళ్ళు పక్కకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి చాలా రకాల లైఫ్లో అంటే అర్థం అవ్వాల్సినవన్నీ అర్థమవుతాయి అనమాట. అలా అర్థమయ్యేటట్లుగా చూపించే వాళ్ళు వాళ్ళకి వస్తారు. కాబట్టి అంత తేలిగ్గా ఇష్టపడే వాళ్ళని వాళ్ళు ఎవ్వరు వదులుకోవాలని కూడా అనుకోరు. అట్లా మీరు వాళ్ళ కోసం మీరు ఏం చేస్తారంటే సింపుల్గా దీన్ని మీరు వచ్చేసి ఒక వైట్ పేపర్ మీదైనా రాసుకోవచ్చు, లేదా మీరు మనసులోనైనా ఊహించుకోవచ్చు. అది వచ్చేసి ఇక మీ ఇష్టం అనమాట. మీరు ఒకవేళ రాసుకోవాలి, మాకు రాస్తే మాకు క్లారిటీగా అర్థమైద్ది అని అనుకుంటే మీరు ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్ మీద మీరు రెడ్ పెన్నుతో, బ్లాక్ కాకుండా ఇక మీరు ఏ కలర్స్తోనైనా రాసుకోవచ్చు, రెడ్ అయినా రాయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. దాని మీద ఏం చేస్తారంటే వన్ టూ వన్ టూ అనే నెంబరు, ఇది ఏంజల్ నెంబర్ అనుకోవచ్చు, స్విచ్ వర్డ్ అనుకోవచ్చు. అట్లా వన్ టూ వన్ టూ అనేటటువంటి ఈ నెంబర్ని రాసి పక్కన వాళ్ళ పేరు, ఎవరు ఎవరి కోసం అయితే రాస్తున్నారో వాళ్ళ పేరు, అమ్మాయి కోసం అనుకోండి రాణియో, గీతానో, సీతానో, ఇట్లా ఎవరో ఒకరి పేర్లు ఉంటాయి కదా, అట్లా వాళ్ళ పేర్లు. అదే అబ్బాయి కోసం అయితే అనుకోండి రమేషో, సురేషో, హరీషో, ఇట్లా ఎవరో ఒకళ్ళు, అలా వాళ్ళ పేర్లు మీరు రాసుకోండి. రాసుకొని వా పక్కన మీరు కాల్ now కింద, దాని కింద కాల్ now అని మీరు రాసుకోండి. అంటే వాళ్ళు మాకు ఫోన్ చెయ్యాలి అని చెప్పేసేసి మీరు ఆ విశ్వానికి చెప్పుకోవటం అనమాట. ఈ స్విచ్ వర్డ్స్ ఏంటంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. మనకి గాయత్రి మంత్రాలు ఎట్లాగో, మనకి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. అట్లాగా అట్లా ఓం నమ శివాయ ఇట్లా మనం ఇవన్నీ ఎట్లా అనుకుంటున్నామో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా చాలా పవర్ఫుల్ అనమాట. అలా రాసుకొని మీరు చక్కగా మీ ఆ పేపర్ని ఫోల్డ్ చేసేసుకొని మీ పే కొనుక్కున్నప్పుడు ఆ దిండి కింద పెట్టుకొని కొనుక్కోండి. లేదా మేమంత రాయలేమక్క అని అనుకుంటే జస్ట్ ఇమాజినేషన్ ఊహించుకోండి. ఇట్లా వన్ టూ వన్ టూ అని రాని పక్కన పేరు రా వాళ్ళ పేరు అనుకొని వాళ్ళు మాకు కాల్ చేయాలి అని చెప్పి మనసులో అనుకోండి. అట్లా అనుకొని మీరు హాయిగా ప్రశాంతంగా కొనుక్కోండి. మీకు తెల్లవారేసరికి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ, లేదా మెసేజ్ రావటం కానీ, లేదా మీరు ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయటం కానీ, ఇలా ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగిద్ది. ఆ రిజల్ట్ను చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే విశ్వం ప్రకృతి మనకేంటంటే మన ఆలోచనలో కనెక్షన్ కనెక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడో ఫోన్ చేస్తే మనకి ఎలా వస్తుంది ఇక్కడికి, అట్లాగే ప్రకృతి ఏంటంటే మన ప్రేమలో సిన్సియారిటీ ఉన్నప్పుడు మనకు ఆ దైవం కూడా, దైవము ప్రకృతి కూడా సపోర్ట్ చేస్తాయి అన్నమాట. అట్లా మన ఆలోచనలు వాళ్ళకి వెళ్ళి, ఎందుకంటే గతంలో వాళ్ళకి వాళ్ళు మన ప్రేమను చూశారు, మనం వాళ్ళ ప్రేమనే కాదు వాళ్ళు మన ప్రేమను చూశారు, మంచి చెడు అన్నీ మాట్లాడుకున్నాము, క్లోజ్గా ఉండుంటారు, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎవ్వరూ అంత తేలిగ్గా వదులుకోవటానికి సిద్ధపడరు. ఇంకా అయినా కూడా వదులుకోవాలి అని అనుకుంటున్నారంటే అది ఖచ్చితంగా వాళ్ళలో ఏదో తేడా ఉన్నట్లే లెక్క. అట్లా మీరు మీ భార్య కోసము, మీ భర్త కోసము, మీరు ఇష్టపడే అమ్మాయి కోసమైనా అబ్బాయి కోసమైనా మీ ప్రేమలో సిన్సియారిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈ ప్రకృతి కూడా సపోర్ట్ చేసిద్ది. చాలా శక్తివంతమైనటువంటి నెంబర్ అనమాట. మీరు నమ్మకంతో చక్కగా ప్రశాంతంగా మైండ్ని ప్రశాంతంగా ఉంచుకొని హాయిగా అట్లా చేసి మీరు కొనుక్కోండి. తర్వాత అది మీకు వాళ్ళు ఫోన్ చేసేదాకా ఆ పేపర్ మీ దగ్గర ఉంచుకోండి. మీకు ఫోన్ చేసిన తర్వాత ఆ పేపర్ చింపేసేసి ఏదన్నా పారే నీళ్ళల్లో వేసేసేయండి. అట్లా ఎన్ని రోజులు అంటే వాళ్ళు ఎప్పుడు దాకా ఖచ్చితంగా చేస్తారు, వాళ్ళు నెక్స్ట్ డేకే చేస్తారు, నెక్స్ట్ డే మార్నింగ్కే చేస్తారు. ఒకవేళ రాలేదు అని అనుకుంటే ఒక రోజా రెండు రోజులు అట్లా మీరు ఉంచుకోండి. పేపర్ మీద రాసుకోకపోతే ఇమాజినేషన్ చేసుకోండి. అలా ఇమాజినేషన్ చేసుకున్నా కూడా మీకు రిజల్ట్ అనేది వచ్చింది. కాబట్టి దాని గురించి మీరు అస్సలు కంగారు పడాల్సినటువంటి పని లేదు. చక్కగా అలా చేసుకొని, అంటే ఒకటి రెండు ఇవేంటంటే ఇద్దరు వ్యక్తుల్ని సమానంగా, అంటే ఏంజల్ నెంబర్స్కి చాలా అర్థాలు ఉంటాయి మనం మాట్లాడుకుంటా పోతే. కాబట్టి చాలా మంచి పవర్ఫుల్ రిజల్ట్ ఇస్తాయి మీరు నమ్మకంతో చేసినప్పుడు. తెలియని వ్యక్తుల కోసం చేస్తే మీకు రిజల్ట్ రాదు. మీకు గతంలో పరిచయం ఉన్నటువంటి వ్యక్తితో వాళ్ళకు వాళ్ళకు మీరు తెలిసిన వాళ్ళకు మాత్రమే చేయాలి. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి ఇట్లా అంటే ఇట్లా ప్రేమలో ఇట్లా ఇబ్బంది పడతాము, ఇష్టమైన వాళ్ళు మాట్లాడుకోకుండా పట్టించుకోకుండా పోతే వాళ్ళు ఎంతగానో బాధపడతా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒకటి కాతే ఒకటి, ఒకటి కాతే ఒకటి చేసినప్పుడు వాళ్ళకి ఏంటంటే రిజల్ట్ అనేది వచ్చింది. అది మనం వాళ్ళకి ఎవరికి ఒక రూపాయి సహాయం చేయకపోయినా ఇలాంటిది చిన్నగా మనం మనం సహాయం చేసినట్లయిద్ది అనమాట. లైక్ చేయటం వల్ల వాళ్ళు చూసి వాళ్ళు ట్రై చేసుకొని వాళ్ళు కొంచెం మానసికంగా భారం తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అది మనకు దేవుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. కాబట్టి వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వటం కోసం లైక్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.